గత ఒలింపిక్స్లో బంగారు పతకాల విజేత నీరజ్కు ఈ ఒలింపిక్స్లో సిల్వర్ మెడల్ లభించింది. జావెలిన్ త్రో విభాగంలో జరిగిన ఫైనల్స్లో పాక్కు చెందిన నదీం బంగారు పతకాన్ని ఎగరేసుకుపోయాడు. నీరజ్ రెండో స్థానానికి పరిమితమై రజతం గెలుచుకున్నాడు. గోల్డ్ మెడల్ సాధించిన అర్షద్ నదీం పురుషుల జావెలిన్ త్రోలో తొంభై రెండు పాయింట్ తొంభై ఏడు మీటర్లు విసిరి కొత్త రికార్డు సృష్టించాడు. ఇదే అతడి బెస్ట్ త్రో. నీరజ్ గత మార్కును దాటినా నదీం దరిదాపుల్లోకి చేరుకోలేకపోయాడు. నీరజ్ ఎనభై తొమ్మిది పాయింట్ నలభై ఐదు మీటర్లు మాత్రమే విసిరి సెకండ్ ప్లేస్కు పరిమితమయ్యాడు. దీంతో సిల్వర్ మెడల్ దక్కించుకున్నాడు. కాంస్య పతకం అండర్సన్ పీటర్స్కు లభించింది. నీరజ్ మొత్తం ఆరు త్రోలు చేస్తే అందులో నాలుగు ఫాల్స్ చేయడంతో పసిడి కలకు దూరమయ్యాడు. కాగా భారత్కు ఈ పతకంతో కలిసి మొత్తం ఐదు మెడల్స్ లభించాయి. అందులో ఒక సిల్వరు, నాలుగు కాంస్యాలు ఉన్నాయి.